నేను ఒకళ్ళకి ఐదు లక్షలు ఇయ్యాలక్క. అక్క నిజమక్క, నాకు పిచ్చిలేస్తుంది. ఒక సిక్స్ మంత్స్ నుంచి ఫోన్ చేస్తున్నారు, మెసేజ్ చేస్తున్నారు, నేను పట్టించుకోలేను. లైట్ సిక్స్ మంత్స్ ఉంది కదా ఇచ్చేయచ్చు అనుకున్నా, కానీ
సుల్లిగా మరి రేపటికి రెండు రోజులకి ఏం చేస్తావురా?
ఏంట్రా?
నాటకాలు తెంగుతున్నావా?
ఏం కాదు, ఏదో ఒకటి చేస్తా.
చెప్పి తెంగుతా నేను అందరికి.
అక్క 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 చెప్పకక్క ప్లీజ్ అక్క, నీ దండం పెడతా, నీ కాలు మొక్కుతా, నీ కాలు మొక్కుతొద్దు,
సుల్లిగా చంప పగులుతుంది, చిరాకు తెంపిస్తున్నాడు.
ఏ ఏమైందిరా?
ఓ మ్యాటర్ చేయకు
సరే సరే బయటకు వెళ్ళి సార్ ఒక ఐదు నిమిషాలు.
అద్దక్క,
అరే సాయి నేను
అరే నేను ఎందుకు బయటికి?
చెప్పకు,
చెప్తా, సనా చెప్పేస్తా సాయి.
ఏం అక్క
చెప్పకంటే అక్క అద్దంటే పిచ్చి పట్టిందా?
ఆ సాయి సనా చెప్పకపోతే అరే పొట్ట ఉడుస్తావు సుల్లిగా. వాళ్ళు వచ్చి ఇజ్జత్ తీస్తే నువ్వు ముందే ఫేక్ లో ఉన్నాడు,
చెప్పే నైన్ చెప్తావా చెప్పా? ఫ్రెండ్ కావా? అన్ని చెప్పనా నీకు? చెప్పు కన్నా, నాకు చెప్పకపోతే ఎవరికి చెప్తావు?
చెప్పురా, ఒకటే రోజు ఉంది.
కొడతారా నిన్ను కుక్కలు ఉన్నట్టు. బండి
ఏ ఎందుకు అట్లా అంటున్నావు?
మంచిగా రెడీ అయినా వచ్చిండు, అనవసరంగా మమ్మల్ని గెలికిండు.
ఏమైంది చెప్పండి ఫస్ట్.
ఆడ ఐదు లక్షలు అప్పు తీసుకున్నాడంట. చూడు గల
గల్ల పట్టుకున్నంత వరకు ఎందుకు చూసినావురా?
అంటే కొత్త చేతులు లేపు కావు, నాకున్న టెన్షన్ అప్పు
మరి ఎందుకు అప్పు చేసినావు? ఎవరు చేయమన్నారు అక్క ఇన్ని?
ఐదు లక్షలు ఏం చేసినావురా?
ఐదు ఐదు లక్షలు ఎందుకురా నీకు?
బెట్టింగ్ అన్నప్పుడు వచ్చినాయి, తర్వాత పోయినాయి. ఫైనల్ నేను నేను అనుకోని చేసిన.
అంత కష్టపడతాం అన్ని తెలుసు సుల్లిగాడివి.
నువ్వు లేని నింగిలో నాకింకా ఏ ఇంద్రధనుసులు.
ఏ పో నా చెప్పులు తీసుకురా పో, నా చెప్పులు తీసుకురా.
దా నీకోటి చెప్పాలి, నీకోటి చెప్తా, నీకోటి చెప్పాలి.
చాటున చేయి జారిన తరుణం తిరిగొస్తుందా ప్రతి పూట.
Hello what's up mind standard family, welcome back to your channel Gully Pori.
మా ఛానల్కి వీడియో సరిగా అది చెప్పు.
సరిగ్గా చెప్పు నువ్వు.
కూర్చో. My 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 my
దెంగిండు ఓ సన నడతారని ఇట్లా కొట్టిండు ఎంత చీప్. ఏ పూక
ఎంత torture ఉంటది.
statue statue video అయిపోయేదాకా
తాచు లేదు తాచు లేదు.
వన్ అవర్ వన్ అవర్ ఉంటది, మళ్ళీ మళ్ళీ ఉండదు.
అట్లా ఉండాలి.
అర్థమవుతుందా?
ఎనభై మూడు దెబ్బలు దప్ప దప్ప కుడతావు.
అరే ఏదో చెప్తా అన్నావు, కూర్చోబెట్టినావు, ఆగావు సనని మా మాజాకు పంపించినావు, చెప్పి సావు తగలడు చెప్పు.
నా ఫ్రెండ్ సెట్ చేద్దాం.
సో గైస్, సనని ఆడుకోవాలని ఫిక్స్ అయిపోయినా, డేంజర్గా ఆడుకుంటా. ఎట్లా అంటే మొత్తం బురాన్ చేసేస్తా ఇవాళ.
It's time, it's time to give it back to mommy.
చెవులు ఇట్లా ఉంటే మా ఫ్రెండ్ అదేదో చెప్తున్నాడు, జస్ట్ మా ఫ్రెండ్ సెట్ చేయాలంటే ఊ అని అంట.
ఏదట ఏమన్నాడే ఏమన్నాడే సెట్ చేసుకో, చేసుకుంటాడు తన అప్పుడు.
సో సో సన ఏం కాదు అవన్నీ లైట్, కానీ సన అయితే పురాణం ఆడేసుకున్నాం, మొత్తం గలీజ్ చేసేస్తా అనుకుంటున్నా.
కానీ ఏం అది నిన్ను ఆడుకోకపోతే కుక్కర్ అన్నట్టు కొడుతుంది, కుక్కర్ పెట్టట్టు కొడుతుంది.
ఎందుకు చూడక్క నువ్వు? సరే
నాకు ఎప్పుడు కొట్టే ఛాన్స్ ఇవ్వవేంద్ర కుక్కర్ కొట్టినట్టు.
లేదక్క చూడక్క నువ్వు, ఇది ఇది మాత్రం వేరే సీరియస్ స్క్రిప్ట్ ఏం లేదు.
చెప్పు, స్క్రిప్ట్ ఏదో చెప్తా అన్నాడు, గల్లీ పొరస్కి వీడియో ఇస్తా అని చెప్పిండు.
నేను ఆ ఒక నిమిషం, ఆ కకృతి పడ్డారు,
మేము కూడా కకృతి వాడి గల్లీ పొరస్కి అని చెప్పేసి వీటితో కూర్చున్నాం.
ఏముండదు ఇంకా
కకృతి నిజం ఇది.
డొల్లా అంటుంది, ఓ డొల్లా అంటుంది రసుల్లిగా నిన్ను.
అంటే మా
గాడు మారా బరఫ్ దాలా నైన్టీ మారా
పాపం పసివాడు.
ఆరేండ్ల సందున్న పిల్ల.
డొల్లా బిల్లా కాదు ఇది, వింటే మీకు డొల్లా బిల్లా అన్న వెళ్తే
అత తీసి సరే నువ్వు
డొల్లా
నేను ఒకళ్ళకి ఐదు లక్షలు ఇవ్వాలి.
ఒల్లా అంటావు కదా, మేము డొల్లా అంటాం
మజాక్ కాదక్క, సీరియస్ చెప్తున్నా, ఎందుకు నవ్వుతారు?
కాదురా.
ఏంటి చెప్పు చెప్పు.
దానితో రొల్లా అంటావు కదా, మనం డొల్లా అంటాం.
అదో వేస్ట్ దాని గురించి తెలిసి కానీ
ఏ వేస్ట్గా
సరే వేస్ట్ గురించి మాకు వద్దు. చెప్పు చెప్పు చెప్పు.
గిచ్చ గిచ్చకు గిచ్చకు గిచ్చకు
ఎందుకే అని చేతిలో తగల పడితే ఎర్రిపుగా చెప్పు.
నేను ఒకళ్ళకి ఐదు లక్షలు ఇవ్వక్క.
తమ్ముడు ఒక ముక్కు పుడక ఒక ఉంగరం తప్ప ఏమీ లేవురా నా దగ్గర.
నువ్వు వీడియో అన్నావు, వీడియో వరకు మాట్లాడు,
ఏం మజాక్ సీరియస్.
కథలు అడకు. ఫస్ట్ వీడియోలోకి రా.
ఏయ్ అదే
ఐదు లక్షలా? అమ్మో నా దగ్గర రెండు కిడ్నీలు ఎట్లా ఫెయిల్ అయినాయి. ఐదు లక్షలు
ఏ వాడు
నైన్
నువ్వు తాగి తాగి నీ కిడ్నీలు కూడా
మజాక్ చేసిండు
నిజం ప్రామిస్, నీ మీద
తెంగుతాయి ఫ్యూచర్.
నిజమే కాదు
సరే ఐఫోన్ ఇస్తా, ముక్కు పుడక ఇస్తా, రింగ్ ఇస్తా,
నువ్వేమమ్మినా ఐదు లక్షలు కావాలి,
కావు
ఏం లేదు ఇక్కడ డొల్లా అన్ని ఖరాబ్ అయినాయి.
ఏం లేవు నా దగ్గర. ఏం నువ్వు డొల్లా డొల్లా దగ్గర బూతులెక్కి వినిపిస్తుంది.
సరే చెప్పు రారా, నిజం చెప్పు.
సీరియస్ గా చెప్పు.
అట్లా తీసుకున్నా రిషిని దొక్కి దానికి ఇస్తాడు. చెప్పు మ్యాటర్ చెప్పు.
ఏమో
రెండు కిడ్నీలు కాదని చెప్పురా.
అక్క, నిజం అక్క, నాకు పిచ్చిలేస్తుంది. ఒక సిక్స్ మంత్స్ నుంచి ఫోన్ చేస్తారు, మెసేజ్ చేస్తారు, కానీ నేను పట్టించుకోలేను. లైట్ సిక్స్ మంత్స్ ఉంది కదా ఇచ్చేయచ్చు అనుకున్నా, కానీ ఇలా నేను ఫోన్ చేసిర్రు, ఇంకో టూ డేస్ టైం ఇస్తున్నా, ఇవ్వకపోతే మీ ఇంటికి వచ్చి మీ
హ్యాపీ న్యూ ఇయర్ చేస్తా అన్నారు నీకు.
న్యూ ఇయర్ ఒక రోజు ఖాళీ అంతే. ఫస్ట్ సెకండ్ రోజు పైసలు ఇవ్వమన్నారు, ఇవ్వకపోతే బండి సిస్టము
సన మీద ఇదంతా చెప్పు, పర్లేదు. సన మీద అంటే మేము పాప మీద చేస్తాం. మ్యాటర్ చెప్పు.
లేదు. నిజం అక్క.
ఏ చెప్పు సన మీద చెప్పు అసలు. సన మీద లేకపోతే మా మీద చేస్తున్నావు?
ఆమె మీద
ఆమె మీద ఇట్లా చేద్దామని చెప్పు. మేమేం నమ్మి పిచ్చి పుక్కలం కాదు. అయితే బీభత్సమైన పర్ఫార్మెన్స్ ఉండాలి, గుర్తుపెట్టుకో. నా ఎర్రి పూకల్లా చేస్తే అది నమ్మది, గుర్తుపెట్టుకో.
బీభత్సం అంటావా మొత్తం
పలికేదే తిరుగులేని వేదం, నువ్వు చేసేదే ఎదురులేని.
అరే కొడతా కావచ్చురా, జాగ్రత్త.
వీకెండ్ పార్టీ ఇస్తా.
మధ్య మధ్యలో కాలు కూడా మొక్కాలి అప్పుడప్పుడు.
సరే ఇంటికి నువ్వు కొట్టినా అక్క నేను మొక్కుతా మొక్కుతా అన్ని చేస్తా.
అక్క ప్లీజ్ అక్కడ దండం పెడతాక
కానీ ఇప్పుడు అది నిజంగానే నేను నిజ నిజంగానే ఐదు లక్షలు ఐదు
నిన్ను ఆపుతాడు ప్లీజ్ ఆగురా.
అరే నా మౌనికక్క మీద చేస్తావేంద్రా?
లక్షలు ఇచ్చేటట్టు చేసుకోవాలి.
సరే అరే అరే వచ్చినా కూడా మళ్ళీ ఇబ్బంది అవుతుంది.
ఏం కాదు, ని- నిజంగానే నిజంగానే ఇస్తా, గట్టిగా ఇస్తా.
అరే నువ్వు పర్ఫార్మెన్స్ గట్టిగా ఇస్తే తప్ప డౌట్ రాదు.
మొత్తం కాలు పట్టుకొని ఇట్లా అబ్బో అక్క చెప్పకక్క అక్క అని పెడతా. నిజంగానే ఐదు లక్షలు ఐదు లక్షలు ఐదు లక్షలు తెంగిపోను.
సరే సరే నాకలు కూడా పంపుతావా?
అదే థు.
అది కడకచ్చుకోపో.
ఈ అమ్మ పైకాన పోతే కాళ్ళు కడుక్కోదు, ఏం కడుక్కోదు.
ఫస్ట్ ఫస్ట్ సీరియస్ సరే ఎట్లా సరే ఫస్ట్ సీరియస్ ఉంటుంది.
సో ఫిక్స్ ఇగో, నిజంగానే ఐదు లక్షలు ఇవ్వాలా, మనం గోవా పోదాం, సరేనా?
సరే
వచ్చిందయ్యా.
అరే ఏందిరా నువ్వు, నేను చెప్తా ఇప్పుడు,
అరే నాకు లేట్ అవుతుంది జల్దీ.
ఏయ్
ఫ్యాన్ బంద్ చేయవా?
నేను చెప్తా,
గీడేమో ఫ్యాన్ బంద్ చేయవా?
మస కొడతా,
కొడతా గిడతా కాదు, నేను చెప్తా అంటున్నా.
సాయి పోతున్నా.
పిచ్చి పిచ్చి చేయకు నాయన, అర్థమవుతుందా?
ఏంది మరి అది ఇంత సీరియస్ మ్యాటర్ నీకు
సాయి
వద్దు, సీరియస్ మ్యాటర్ అయినా వద్దు.
అర్థమవుతుందా?
ఏ ఏంట్రా?
సుల్లిగా మరి రేపటికి రెండు రోజులకి ఏం చేస్తావురా? నాటకాలు తింటున్నా చెప్పి తెగుతా నేను
ఏం కాదు, ఏదో ఒకటి చేస్తా.
చెప్.
అందరికి.
అక్క
అవును కదా, ఏంది
సుల్లిగా చంప పగులుతుంది, చిరాకు తెగిపిస్తున్నాడు
అక్క అక్క చెప్పకక్క ప్లీజ్ అక్క, నీ దండం పెడతా, నీ కాలు మొక్కుతా, నీ కాలు మొక్కుతొద్దు.
ఏ ఏమైందిరా?
ఓ ఆ మ్యాటర్ చేయకు.
అచ్చారు
ఏంది పెద్దది రా
ఏయ్, ఉయ్, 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 వద్దని చెప్తున్నా
ఇగో నాకు హాస్టల్ నుంచి ఫోన్ వస్తున్నాయి.
సనా?
ఒక నిమిషం.
సాయి. కరెక్ట్ కాదు సాయి.
అక్క, నీకు అర్థమైతలేదు అక్క, వద్దు
సనాకి చెప్తేనే క్లియర్ అయితే సాయి, లేకపోతే మొట్టవి కాదు. మంచిగా చెప్తే
అరే
వద్దక్క అంటే
అర్థం కాదు. సుల్లిగా అడిగినా నన్ను చేసినప్పుడు ఎట్లా చెప్పినా నన్ను అడిగేటప్పుడు తలక మీకు అంత తెచ్చుకొని ఇప్పుడు ఏడుస్తున్నావు.
ఎందుకు ఏ
అంటే అది అది జరిగింది అట్లా.
ఏందో ఒకటి చేస్తాడు, వీడి వరకు తీసుకొస్తాడు.
ఆగండి, ఏమైంది?
సరే సరే బయటకు వెళ్ళి సార్ ఒక ఐదు నిమిషాలు.
వద్దక్క
అరే సాయి నేను
అరే నేను ఎందుకు బయటికి?
చెప్పకు,
చెప్తా, సనాకి చెప్పేస్తా సాయి.
ఓ
ఏం అక్క
చెప్పకంటే అక్క వద్దంటే పిచ్చి పట్టిందా?
చెప్తా మేము,
ఏమైంది అక్క?
సాయి సనాకి రిషికి చెప్పకపోతే
ఒక పెద్ద సీక్రెట్.
ఏయ్
కుదరదు.
నువ్వు నాటకాలు దింగకు చెప్పని ఆగు.
మజాక్ చేస్తున్నా?
మజాకేందిరా?
నేనా నీ అమ్ముతా అంటే నువ్వు మళ్ళీ వచ్చి ఇది చేస్తావు.
ఏమైంది చెప్పే, చెప్తే కదా తెలిసేది.
అరే ఆ పిల్లి ఇప్పటికే టెన్షన్ ఫీల్ ఫీల్ అవుతుంది.
ఏం కాదు వద్దు, అందుకే టెన్షన్
అది దానికి
మరి ఎట్లా సాల్వ్ అవుతుంది చెప్పు.
వద్దు, ఉండండి చేస్తా ఎట్లనో.
ఎట్లా చేస్తావు?
ఎట్లా
చెప్పురా, ఏం చేసినావు మళ్ళీ?
కిడ్నీలు అమ్ముతావా?
ఉమ్.
కిడ్నీలు అమ్ముతావా? ఏమున్నాయని నీకు?
కిడ్నీ అమ్మేస్తాడంట.
అరే ఏమైంది చెప్పు కన్నా, ఎందుకు ఇంత సతాయిస్తావు పోయే మూమెంట్ లా?
ఏం కాలేదు కన్నా, ఊకో.
అది ఎలా నువ్వు వెళ్ళిపోసారా, మేము మాట్లాడుకుంటాం.
అరే హాస్టల్కి వెళ్ళాలి, పని ఉందంట,
అవును నువ్వు వెళ్ళవే,
పో పో పో.
లొల్లైతుందంట.
నువ్వు వెళ్ళు, మేము మాట్లాడుకుంటాం.
ఏమని చెప్పండి నాకు, నాకు
కరెక్ట్
నువ్వు వెళ్ళు, మేము మాట్లాడతాం.
మనసులో పడ్డది చెప్పు.
ఏయ్
ఏయ్ నాటకాలు తెగుతున్నావా?
చెప్తేనే సాల్వ్ అవుతుంది.
చెప్పే.
వద్దు
ఏ మీరు నాకు చెప్పకపోతే ఎవరు చెప్తారే?
సాయి నేను చెప్తా సాయి, మంచిగా చెప్తున్నాను.
వద్దక్క, మంచి.
చెప్పు, ఏమని చెప్పు, చెప్పే, చెప్పు చెప్పు.
ఉమ్, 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 ఉమ్,
నా మీద ఒట్టే చెప్పకపోతే
ఆ సాయి సనాకి చెప్పకపోతే అరే పొట్ట ఉడుస్తావు సుల్లిగా, వాళ్ళు వచ్చి ఇజ్జత్ తీస్తే నువ్వు ముందే
ఉమ్, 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 ఉమ్,
చెప్పే.
ఫేక్ లో ఉన్నాడువి.
ఉమ్.
నైని చెప్తావా చెప్పా? ఫ్రెండ్ కావా? అన్ని చెప్పనా నీకు?
వాడు వాడి మీద ఒట్టేసుకుంటూ చెప్పాను.
చెప్తారా చెప్పరా రిషాన?
ఉమ్, చెయ్యి దిశ, నాకు కూడా తెలియదు.
అరే రిషా నాకు తెలుసా నేను చంపేస్తాను.
అందరికీ తెలుస్తుంది రా, అందరికీ తెలుస్తుంది.
రే వద్దు సార్ నాకు చెప్తా
ఏం కాదు.
అరే చెప్తే మనం మనం మాట్లాడుకుందాం.
సాయి, చెప్పేద్దాం సాయి, నువ్వు ఎందుకు సాయి ఇట్లా చేస్తున్నావు?
మళ్ళీ ఎవరిని గెలికి నువ్వు చెప్పు, పర్లేదు.
రెండు రోజులు
అరే నీ వల్ల విల్లాకి పేరు వస్తుంది, చెడ్డ పేరు. మొత్తం ఆ కెమెరాలు కెమెరాలు తీసుకొని పోతుంటే ఎంత గలీజ్ అవుతుంది తెలుసా బయట, ఇజ్జత్ ఉంది అరే సుల్లిగా, నాకు అర్థం కాదు.
కెమెరాలు ఎందుకు తీసుకోదా చెప్పురా, ఏం చేసినావు?
కెమెరాలు, సిస్టమ్లు, బైక్లు ఏమున్నాయి అవి తీసుకెళ్తారంట.
ఎందుకు ఏమైంది అసలు? చెప్పు కన్నా, నాకు చెప్పకపోతే ఎవరికి చెప్తావు?
చెప్పురా, ఒకటే రోజు ఉంది.
కొడతారా నిన్ను కుక్కలు ఉన్నట్టు బండి.
ఏ ఎందుకు అట్లా అంటున్నావు?
ఆగు,
సాయి సాయి చెప్తా. చెప్పినావా నాకు? చెప్పినావా నాకు? నాకన్నా చెప్పినావు కనీసం?
అరే అట్లయితే నాకు తెలుసా?
నాకు చెప్పినావా ఫోన్ చేసి? అట్లా అయితే అంటే నాకు చెప్పవా?
మరి రెండు రోజులు రెండు రోజు
అన్నీ చెప్తావు కదా, దేనికి గెలికినావు దానికి గెలికినావు అన్నావు కదా.
ఎందుకు చెప్పండి ఏమైంది చెప్పకుండా వాడు.
రెండు రోజులు టైం ఉందన్నాక ఈ రోజు చెప్తే ఎవరు ఏం చేస్తారు సాయి?
ఎవరు ఎందుకు వినాలి సుల్లిగా?
ఏ నువ్వు ఇంకా జరుగురా.
ఏ సరే నువ్వు వెళ్ళిపోసారా,
ఏ చెప్పండి, తమాషా దిగుతురా ముగ్గురు.
నువ్వు వెళ్ళు, నేను తర్వాత చెప్తాను నీకు ఫోన్ చేసి చెప్తా.
నువ్వు చెప్తావా చెప్పవా?
ఏ ఆడు ఇగో నేను రెడీ అయినా, రీల్స్ రీల్స్ మేము మంచిగా రెడీ అయినా వచ్చిండు అనవసరంగా మమ్మల్ని గెలికిండు.
ఇప్పుడు నేను పోయి ముంగట టెన్షన్ పడుకుంటా పోవాలా? ఏమైంది చెప్పండి ఫస్ట్.
ఆడ ఐదు లక్షలు అప్పు తీసుకున్నాడంట. ఐదు లక్షలు
ఎందుకు ఐదు లక్షలు తీసుకున్నావు?
వాళ్ళు ఎప్పుడెప్పుడు నుండి మెసేజ్ చేస్తారంటే ఇంకా సిక్స్ months నుండి ఇంకా ఇంకా ఉంది కదా టైం అని రెగ్యులేట్ చేస్తే
మెసేజ్ సిక్స్ మంత్స్ నుండి విల్లాకి వచ్చి కెమెరాలు సిస్టమ్ వీడి బైక్ తీసుకొని పోతారంట.
జనవరి ఫస్ట్ రేపు ఒక్కటే కదా, ఎల్లుండి వాళ్ళు వీళ్ళ వరకు వస్తారంట.
ఎల్లుండి వచ్చి దేనికి పోతారంట. ఇప్పుడు వీడిని కొట్టి మొన్న కొట్టిరంట వీడిని.
పిచ్చి దెంగిందా సాయి నీకు? కొట్టడం ఏంద్రా, చెప్పాలి కదా మాకు.
ఏ కొట్టలే, ఎందుకు కొడతారు?
మరి ఏంది రా దెబ్బలేంది?
నువ్వే అన్నావా గల్ల పట్టుకున్నారన్నావు కదా,
ఏ గాల్లో పట్టుకుర్రు అది అంతే.
గల్ల పట్టుకున్నంత వరకు ఎందుకు చూసినావురా?
చూడు గల్ల పట్టు.
చేతులు లేపు కావు, నాకు ఉన్న టెన్షన్ అప్పు
మరి ఎందుకు అప్పు చేసినావు? ఎవరు చెప్పారు అక్క ఇన్ని?
ఐదు లక్షలు ఎందుకు చేసినావురా?
ఐదు ఐదు లక్షలు ఎందుకురా నీకు? ఫాల్తు సుల్లిగాడు.
ఐదు లక్షలు ఎట్లా తీసినావు చెప్పరా కొంచెం చెప్పు.
ఐపీఎల్ అది అయితే బెట్టింగ్ అన్నారు.
ఐపీఎల్ నీకు ఐపీఎల్ చేస్తే ఏమైనా వచ్చిందా? కోట్లు వచ్చినావు ఇప్పుడు?
ఏ ఒక్క రూపాయి రాలేదారా
ఐదు లక్షలు అప్పు చేసినావు, నీ వల్ల కెమెరా సిస్టమ్ అన్ని పోవాలా ఏంది? సుల్లిగాడివి, ఇంత వాల్యూ లేకుండా చేస్తావు మనుషులకి.
రిషన్ వచ్చి మాట్లాడితే ఆగుతున్నారు.
రిషాన్ ఎట్లా మాట్లాడుతురా వచ్చి? నీ వల్ల ఆయన ఇజ్జత్ తీసుకోవాలి అందరి ముంగట.
అసలు? ఆడికి తెలుసా నేను తొక్కి నాడదీసాడు సుల్లిగా నాటకాలు తింటున్నావా?
నీకు ఐదు లక్షలు పెడితే ఏమొచ్చింది చెప్పవా నాకు? రూపాయిని వచ్చిందా?
ఫస్ట్ వచ్చినాయి, తర్వాత నువ్వు గిచ్చకు మాట్లాడు, ఇయ్యకుంటే ఇయ్యకు దెంగేయి, నేను అడగలేను.
ఆ వస్తే గిచ్చకు మాట్లాడతా నేను, ఇయ్యనని చెప్పలే. నువ్వు నా మీద ఒర్రలకు చేసినంత చేసి ఫాల్తు సుల్లిగాడు చేసేటువంటి చేసి నా మీద అంటుండు చూడు.
గిచ్చకు గిచ్చకు చెప్తున్నా, అర్థమైందా?
ఇంకా
ఏ ఏంద్రా ఆ పిల్లలు అంటున్నావు, సిగ్గులేదారా కొంచెమైనా? నాకు అర్థం కాదు.
సాయి సరే సాయి, ఒక సిక్స్ మంత్స్ ఆగు, మనం సాయి ఇచ్చేద్దాం. విల్లా వరకు రాని ఒక సాయి నీకు.
రిషన్ వచ్చి మాట్లాడితే ఆగుతారంట, మాట్లాడితే.
అరే రిషన్ ఎట్లా వస్తాడు రా?
ఏడుస్తుందా?
కన్నా కన్నా ఏడ
ఐదు లక్ష
అరే ఐదు లక్షలు ఎందుకు రా అప్పు చేసినావు?
ప్లీజ్
ఇజ్జత్ తీసావు నాకు, నీ మొహం కూడా చూడబుద్ధి అయితే లేదు తెలుసా?
కన్నా చెప్పు కన్నా రిషన్నకు,
మన మూడు నెలలు నాలుగు నెలలు సంపాదిస్తే మనకు ఆ డబ్బులు వస్తాయి రా సాయి. నువ్వు సుల్లిగాడు చెప్పజేయకుండా అన్ని చేస్తావు.
నువ్వు చెప్పు కన్నా రిషన్నకి,
అరే పో సాయి, ఇజ్జత్ నేనేం చెప్పాలి రా అన్నకి? నువ్వు నా నీ మొహం చూపించక నాకు. అంత కష్టపడతాం అన్ని తెలుసు సుల్లిగాడివి.
నువ్వు లేని నింగిలో నాకింకా ఏ ఇంద్రధనుసులు.
రిషన్నతో మాట్లాడు కన్నా.
ఏడిపిస్తావు ఎప్పుడు ఏదో ఒకటి ఉంటుంది నీతో. నేను మాట్లాడితే ఏమొస్తుంది?
సాయి నాకు నిజంగా చిరాకు వస్తుంది సాయి. ఎవరు సాయి ఐదు లక్షలు తీసుకోమన్నారు? అది పదివేల ఇరవై వేల సాయి ఏమన్నా?
ప్లీజ్ కన్నా,
సాయి నాకు చిరాకు దెంగిపోయాక సాయి పో. నా కళ్ళు ఇప్పటికే ఖరాబ్ అయినాయి అంటే మళ్ళీ ఏడిపిస్తావు. నా కళ్ళు మండుతున్నాయి రోజు. నీకు ఎన్నిసార్లు చెప్పాలి ఐదు లక్షలు?
ప్లీజ్ మాట్లాడినా
ఇప్పుడు నేను ఏం చేయాలి? ఇప్పుడు నన్ను నమ్ము ఎవరైనా.
విషయంతో మాట్లాడాలి, ఆగుతారు అంట.
నేనేం మాట్లాడాలి సాయి? ఐదు లక్షలు అంటే నీకు తెలుసా? ఇరవై రూపాయల పది రూపాయలు అవి?
జేబులలోకి దూకేసి ఎగిరే ఎగిరే రూపాయి.
విషయంతో మాట్లాడితే ఒప్పుకుంటారు అంట, త్రీ ఫోర్ మంత్స్ టైం ఇస్తారంట.
నేను మాట్లాడితే ఏమొస్తుంది సాయి? నీకు పిచ్చా ఏమన్నా? ఇప్పటికే బయట అప్పులు ఉన్నాయని తెలుసు నీకు. అన్న ఎన్ని ఎన్ని టెన్షన్స్ ఉన్నారు తెలుసా షాప్ వల్ల?
ప్లీజ్ కన్నా మాట్లాడు కన్నా, ఇంకా నువ్వన్నా చెప్పి
అసలు నువ్వు అట్లా ఎట్లా చేసినావు సాయి?
నన్ను కోసి కారం పెడతారు. అసలు నేను ఇట్లా రాలే, అది మాట్లాడితేనే తీసుకోలేడు అంటే నేను మాట్లాడితే మమ్మల్ని చేస్తాడు.
సాయి నువ్వు నిజంగా నాకు ఇప్పుడు ఎంత టెన్షన్ అవుతుంది తెలుసా? రోజు పిచ్చి పోకులు చేస్తావు. ఐదు లక్షలు అంటామంట. ఇప్పుడు ఏం చేద్దాం చెప్పండి?
నాకు చెప్పాలి,
నా వల్ల అయితే కాదేమోట, నేను చచ్చిపోతా ఈడు వల్ల. నేను నాకు అర్థం అయిపోయింది.
నేనే చెప్పుకుంటలేరు అన్నకి,
ఏం చెప్తావు అన్నకి? అన్నకి చెప్తే చెంప వలగొడతాడు అన్న నీది.
చెప్పుకుంటా నేను ఏదో ఒకటి.
ఆ చెప్పుకుంటావు అంట, చెప్పుకుంటావు చేసేసాను చేస్తాడు, ఇంకొచ్చి నాకు చెప్తాడు. అసలు నేను ఎవరు సాయి మరి బెట్టిగా ఆడితే నీకు
మరి ఏం చేయాలి? బెట్టింగ్ అన్నప్పుడు వచ్చినాయి, తర్వాత పోయినాయి ఫైనల్. నేను నేను అనుకోని చేసినా
మరి ఎందుకు ఆడుతావు తెలిసినప్పుడు?
ఎప్పుడు బెట్టింగో మనం ఇప్పుడు లొల్లి పెట్టుకుంటున్నాం తెలుసా? ఆరు నెలల నుండి నీకు ఇన్ఫర్మేషన్ ఇచ్చినప్పుడు ఏం బీక్తున్నావు?
ఆ ఒకటి చెప్తే ఇప్పుడు ఐదు లక్షలు ఎడికెళ్ళలేదు. రిషా దగ్గర కూడా లేవు తెలుసా? ఆయన ఇప్పటికే సఫర్ అవుతున్నాడు అన్ని విషయాలల్లా.
ఇడికలు తీసుకొస్తాం రా.
పిచ్చి తెంగిందా నీకు? ఇంత గలీజ్గా చేస్తావేం సాయి అంతా? మేము మనుషులమా ఇంకేమన్నా చెప్పు నువ్వు. అన్నిటి ఓపిక పడాలి నీ దగ్గర అయితే. నేను
ఇప్పుడు ఏం చేస్తావురా? వాళ్ళు రేపు ఎల్లుండి వస్తే ఇజ్జత్.
ఏం చేయాలి ఇంకా? అమ్మితే ఇంకెవరినైనా?
నానా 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 ఆగు నానా.
ఏ పో నా చెప్పులు తీసుకురా పో, నా చెప్పులు తీసుకురా.
దా నీకోటి చెప్పాలి, నీకోటి చెప్తా, నీకోటి చెప్పాలి.
తున చేయి జారిన తరుణం తిరిగొస్తుందా? ప్రతి పూట
నీకు గిఫ్ట్ తెచ్చా,
నాకు వద్దు జరుగు.
ఐదు లక్షలు గిఫ్ట్ తెచ్చదా?
అరే ఆ డోర్ డోర్
వేస్తాను నేను, వేస్తాను. కన్నా ఫైవ్ ల్యాక్స్ గిఫ్ట్ తెచ్చా నీకు తెలుసా? ఫైవ్ ల్యాక్స్ గిఫ్ట్ తెచ్చా. లైట్ అయినా ఆయన కట్టిన ఆల్రెడీ ఐదు లక్షలు ఇప్పుడే కట్టినా నానా.
అప్పు పట్టుకో. ఏ పోరా, నాకు చిరాకు దిగిపోయాను నేను. వాళ్ళ ఇంటికి పో అమ్మా, పో, నేను హాస్టల్ కోవాలి పో.
వాళ్ళింటికి పోవాలి, వాళ్ళింటికా? ప్రాంక్ నానా,
ఏ నా మొట్టల ప్రాంక్ నాకేం అవసరం లేదు పో.
ఏ రేపు
నిజం నానా.
అరే నువ్వు నాతో మాట్లాడకు.
ఇగో ఇగో
అన్న టాలెంట్, అందుకే నేను వెనకాల వస్తున్నాడు. షార్ట్ వీడియోలు అనుకోని పెద్ద మిమ్మల్ని వైరల్ చేసి ఓ పెద్ద ఇది అనుకుంటున్నా.
యో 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 మ్యాన్, ఐదు లక్షలు ఇస్తున్నావా?
ఏ మాట అన్నా వేడెక్కుతాడే వీడి జోలికి.
మోత మొగుడా.
అయ్యో.
ఏ పో,
వాళ్ళు వస్తారంట రేపు,
అనుకుంది సనా ఇప్పుడు రెండు కిడ్నీలు ఎట్లా ముందే తాగి తాగి జై బాలకృష్ణ అనుకుందేమో.
ఎల్లుండి వస్తారంట వాళ్ళు. ఎట్లా?
నాకు చెప్పకురా బాబు అసలు.
ఎల్లుండి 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 వస్తారంట.
ఏ పోరా.
వీడంత గలీజ్ ఎడ పెట్టుకుంటా చేయాలి.
ఏ అమ్మా. అరే
ఏడ పెట్టుకోలేను, తిన్నా ఇప్పుడు కడుక్కున్నా. ఐదు లక్షలు
ఆడు ముక్కలు ఇట్లా గెలుకుండు.
సాయి అయ్య-
ఐదు లక్షలు ఐదు లక్షలు ఇయ్యి అంటే అంత చేస్తావా? ఇస్తా అని చెప్పవా? నేనైతే
ఏడున్నారా మీ అవ్వ? నడతారు డల్లా కదా,
డొల్ల
డల్లనా డొల్లనా
డొల్లా.
డొల్ల.
అంటే?
సో గైస్, వీడియో నచ్చినట్లయితే like, share, comment and subscribe to Gully Pori.
గల్లీ పోరే. Bye bye, love you all, take care.
చేసి.